Hi, welcome to Jessie Foods and Home Remedies. ఎప్పుడైనా పిల్లలు స్నాక్స్ అని పేచి పెట్టేటప్పుడు ఇలా Oreo biscuits and bread use చేసి సింపుల్గా పుడింగ్ చేసి పెట్టండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా సింపుల్ కూడా. ఫస్ట్ దీనికోసం ఒక గిన్నెలో టూ కప్స్ వరకు పాలు వేడి చేసుకోండి. ఒక మరుగు వచ్చినంత వరకు వేడి చేసుకోండి. మధ్య మధ్యలో పాలు కలుపుతూ ఉండండి, అడుగు పట్టనివ్వద్దు. ఈలోగా మనం ఒక మిక్సీ జార్లో వన్ ప్యాకెట్ ఓరియో బిస్కెట్స్ తీసుకొని ఇది ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. క్రంచీగా అస్సలు ఉండకుండా చూసుకోండి, ఫుల్ ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవర్ తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక two tablespoons milk powder add చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ పాలు యాడ్ చేసుకోండి. ఇవి కాచి చల్లార్చిన పాలు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పాలు ఒక మరుగు వస్తుందనగా హాఫ్ కప్ వరకు షుగర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ కొంచెం కరిగిందనగా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడి మిక్స్ ఏదైతే ఉందో అది కొంచెం కొంచెంగా కలుపుకోండి. కొంచెం కొంచెంగా వేసి కలుపుకుంటూ ఉండండి, అడుగైతే అసలు పట్టనివ్వద్దు. ఇప్పుడు కొంచెం క్రీమీ కన్సిస్టెన్సీ అయిన తర్వాత ఇందులోనే కొంచెం dry fruits and elaichi powder add చేసి బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి చల్లారడానికి. ఇప్పుడు నెక్స్ట్ మనం బ్రెడ్స్ అండ్ మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ఒక పుడింగ్ ట్రేలో లేయర్ చేసుకుందాం. దీనికోసం ఒక పుడింగ్ ట్రేలో ఫస్ట్ బ్రెడ్ స్లైసెస్ని ఇలాగా లేయర్ చేసుకొని దాని మీద కొంచెం కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోండి. పుడింగ్ బేస్ని యాడ్ చేసుకొని దాన్ని బాగా లెవెల్ చేసుకోండి. ఇప్పుడు బాగా లెవెల్ చేసుకున్న దాని మీద మనం ఆల్రెడీ ఫైన్ పౌడర్లా చేసుకున్న ఓరియో బిస్కెట్ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని స్ప్రింకిల్ చేసి దీన్ని కూడా బాగా లెవెల్ చేసుకోండి, ఏ గ్యాప్స్ లేకుండా. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి సేమ్ ఇలానే లేయర్స్ లాగా వన్ బై వన్ బాగా అరేంజ్ చేసుకోండి. ఈ పుడింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో లాస్ట్లో దీని మీద కొంచెం ఓరియో బిస్కెట్స్ పౌడర్ అలాగే కొంచెం కొబ్బరి పొడితో గార్నిష్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ రెఫ్రిజిరేటర్లో పెట్టండి. అంతే, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే ఓరియో బ్రెడ్ పుడ్డింగ్ రెడీ అయిపోయింది.
ఇది పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until next video, take care and bye.